మనమేదో ఎక్కడైనా స్టేడియంకి పోతే ఎగ్జిట్ చూసినాము, థియేటర్కి పోతే ఎగ్జిట్ చూసినాం, కానీ exit from government service, retirement అంటారు కానీ ఎవరైనా ఎగ్జిట్. సంఘాలంతా పోయి అయ్యో రామా అని చెప్పి పాపం చాలా బాధపడి రిప్రజెంట్ చేస్తే అప్పుడు దాన్ని మళ్ళీ కొంచెం మార్చి మళ్ళీ ఇంకో జీవో ఇచ్చినారు వెంటనే. ఏమన్నది, ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో 2026 ఆగస్టులో ఒక భాగము, నవంబర్లో ఇంకొక భాగము, ఫిబ్రవరి 27లో ఇంకో భాగం, అంటే మూడు భాగాలు చేసి ఆ ఒక్క డిఏ ఏవైతే అరియర్స్ ఉన్నాయో, బకాయిలు ఉన్నాయో అది మూడు విడతలు. అందరితో ఆపినారా? నెక్స్ట్ డిఆర్ పెన్షనర్లకు ఏమని చెప్పినారు? ఫస్ట్ నవంబర్లో ఇస్తూ సేమ్ అది 1 జనవరి 2024 ఇస్తూ 2027-28.